కుంభరాశి వారికి సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. జన్మరాశి యందు రవి, శనేశ్వర, బుధ గ్రహాలు అంత అనుకూలమైనటువంటి గ్రహాలు కావు. అయితే ఇక్కడ కేవలం గత వారం మాదిరిగానే రాహు శుక్రుల యొక్క బలం మీద మాత్రమే ఆధారపడి ముందుకు వెళ్ళవలసి వస్తూ ఉన్నది. అయితే గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో కొంత చంద్రబలం కూడా తగ్గింది. ఈ తగ్గడం వల్ల ఏమవుతుంది అంటే మానసిక అశాంతి, అలజడ, భయం పట్టుకుంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ఉండవు. క్రమం తప్పకుండా, క్రమశిక్షణ తప్పకుండా ఏదైనా ఒక పని చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇదివరకు ఉన్నంత లగ్జరియస్ లైఫ్ ఉండదు, ఇదివరకు ఉన్నంత భరోసా ఉండదు, ఇదివరకు చేతిలో ఆడినంత డబ్బు ఉండదు, ఇదివరకు ఉన్నంత శారీరక సౌఖ్యం ఉండదు. ఇదివరకు సొంత కార్లలో తిరుగుతూ ఉంటే ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఎక్కి వెళ్ళవలసి వస్తుంది. అంటే ఇక్కడ ఏంటి అంటే ఆ లగ్జరీ తగ్గిపోతూ ఉంటుంది, లేదా నడకతో వెళ్ళవలసి వస్తుంది, ఆటో మీద వెళ్ళవలసి వస్తుంది. ఇలా ఏంటి అంటే సుఖపడేటువంటి రోజులు చాలా తక్కువగా ఉంటాయి. అది ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మీ గురించి మీరు కష్టపడినా పర్వాలేదు, ఇతరుల కోసం మీరు కష్టపడవలసి వస్తుంది. ఉదాహరణకి ఎవరికైనా పెళ్ళికి వెళ్దామని బయలుదేరారు అనుకోండి, దారిలో కారు రిపేర్ వస్తుంది. ఆ కారు ఎక్కడ పెట్టాలో తెలియదు, ఎందుకంటే అది తీసుకొచ్చిందా అద్దె కారు, ఎవరిదో అరువు కారు మనం వేసుకొచ్చాం, ఆ దాన్ని ఏం చేయాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఈ రకమైనటువంటి సందిగ్ధత ఉంటుంది. అక్కడ రెండు పనులు పోతాయి. కుంభరాశి వారు చూడండి చాలా కష్టపడతారు. మనం ఇది చేద్దామని కష్టపడతారు. ఉదాహరణకి ఓ ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి, చాలా కష్టపడి పనులన్నీ ముగించుకుని మంచి బట్టలు వేసుకుని మనం కొంత రాయల్గా వెళ్దామని ఏదో ప్రయాణం వేయి వెళ్తూ ఉంటారు. తీరా ఆ ప్రయాణంలో పడేటువంటి కష్టాలన్నీ ఇన్ని కాదు, ఎదుగురా బాబు మనం వచ్చాం, మామూలు మన ఇంట్లో మనం కూర్చున్నా బాగుండేది అని అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది చిన్న ఎగ్జాంపుల్కి. ఇలాగే ఉంటుంది జీవితం అంతా కూడా. మనం ఏదైనా ఒక పని ప్రారంభం చేస్తారు, ఎందుకురా బాబు మనం ఇది చేసాం, ఇది చేయకుండా ఉంటే బాగుండేది కదా, ఎందుకురా బాబు అనేటువంటి మాటలు ఎక్కువగా వినబడుతూ ఉంటాయి ఈ రాశి వారికి. ఎందుకండి ఇలాంటి పరిస్థితి? రవిశనులు ద్వంద్వమైనటువంటి వైఖరి వారి జన్మరాశి ఎందుకు ఉంటే అసలు మనకి బద్ధకం వస్తుంది ఫస్ట్. పోనీ బద్ధకాన్ని వదిలించుకుని ఏదైనా పని చేద్దామంటేనేమో అంతా ప్రతికూలంగా ఉంటుంది. ఇలా చాలా దారుణమైన పరిస్థితి. అయితే ఈ గ్రహస్థితి శారీరక అలసటని, మానసిక అలసటని ఎక్కువగా కలగజేస్తూ ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, ఉద్యోగ సమస్యలు ఉండవు, ఏమీ ఉండవు. కానీ ఇవి ఈ మానసిక శారీరక అలసటను ఎక్కువగా కలగజేస్తూ ఉంటాయి ఇందాక చెప్పినట్టు. కాబట్టి ఆ విషయాల్లో మాత్రమే జాగ్రత్తగా ఉండాలి. నిద్ర ఎక్కువ వస్తూ ఉంటుంది, ఎక్కువ పడుకుంటూ ఉంటారు, అకారణంగా పడుకుంటారు. ప్రత్యేకించి రాత్రి వేళల్లో పడుకోరు, పగటిపూట పడుకుంటూ ఉంటారు. ఇది కుంభరాశి వాళ్ళ పరిస్థితి. వీరు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించాలి అంటే సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారం ఈ రాశి వారికి అనుకూలంగా ఉండేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 8, అదృష్ట వర్ణము తెలుపు.